ఐపీఎల్లో ఇవాళ రసవత్తర సమరం జరగబోతుంది. అహ్మదాబాద్ స్టేడియం వేదికగా Gujarat Titans versus Punjab Kings తలపడబోతున్నాయి. నిన్న ఢిల్లీ వర్సెస్ లక్నో మ్యాచ్ చివరి బంతి వరకు ఎంత ఉత్కంఠగా జరిగిందో మనం చూసాం. సో అలాగే పంజాబ్ వర్సెస్ గుజరాత్ సమఉజ్జీలో కనిపిస్తున్న నేపథ్యంలో వీరు రెండు జట్ల మధ్య కూడా ఒక హోరాహోరీ పోరైతే ఖచ్చితంగా జరుగుతుందని చాలామంది అంచనా వేస్తున్నారు. సో పంజాబ్ కింగ్స్ విషయానికి వస్తే పంజాబ్ కింగ్స్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు. ఆ టైటిల్ కల నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈసారి మెగావేలలో చాలామంది స్టార్ ప్లేయర్స్ని తీసుకున్నారు. కంప్లీట్గా జట్టు కూర్పు మారిపోయింది. అలాగే లాస్ట్ టైం కోల్కతాకి టైటిల్ అందించిన శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో పంజాబ్ కింగ్స్ బరిలోకి దిగుతుంది. సో ప్రభ్ సిమ్రన్ సింగ్, జోస్ ఇంగ్లీష్ ఇద్దరు కూడా ఇన్నింగ్స్ ఆరంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ సీజన్లో మనం చూసాం ప్రభ్ సిమ్రన్ సింగ్ కానీ ఇంగ్లీష్ కానీ ఎంత విధ్వంసకర ఇన్నింగ్స్లు ఆడారు. సో ఆ తర్వాత స్టోనిస్, మ్యాక్స్వెల్, శశాంక్ సింగ్ ముగ్గురు కూడా హిట్టర్లు. సో స్టోనిస్ ఆల్రౌండర్గా ఉపయోగపడతాడు, అలాగే మ్యాక్స్వెల్ కూడా వాళ్ళకి బౌలింగ్ ఆల్రౌండర్గా ఉపయోగపడతాడు, శశాంక్ సింగ్ కూడా. సో మ్యాక్స్వెల్ మీద చాలా అంచనాలు ఉన్నాయి. లాస్ట్ టైం గతంలో ఈ ఫ్రాంచైజీకి ఆడాడు. సో బెంగళూరు వదిలేసిన తర్వాత మ్యాక్స్వెల్ అంతకుముందు సీజన్లో పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. గత 2-3 సీజన్లుగా T20 IPL T20 లీగ్లో పెద్దగా రాణించలేదు మ్యాక్స్వెల్. అయినా కూడా పంజాబ్ కింగ్స్ మ్యాక్స్వెల్ మీద భారీ అంచనాలు పెట్టుకుని అతని జట్టులోకి తీసుకుంది. సో అతన్నే ఇంపాక్ట్ ప్లేయర్గా దిగుతుందా లేదా ఒక కీ ప్లేయర్గానే మిడిల్ ఆర్డర్లో ఆడిస్తుందా అనేది చూడాలి. ఇక బౌలింగ్లో హర్షదీప్ సింగ్ మీద చాలా అంచనాలు ఉన్నాయి. మనకి T20 format కాదు, వన్డే ఫార్మేట్ కాదు, రెండిట్లో కూడా ఖచ్చితంగా ఎక్కువ కట్టుదిట్టంగా బౌలింగ్ చేయగల సామర్థ్యం ఉన్న ఏకైక బౌలర్గా హర్షదీప్కి మంచి రికార్డు ఉంది. ముఖ్యంగా T20లో ఐపీఎల్తో పాటు నేషనల్ T20 టీంలో కూడా హర్షదీప్ సింగ్ ఉన్న రికార్డు మనం అందరికీ చాలామంది చూశారు అభిమానులు. కీలకమైన డెత్ ఓవర్స్లో అలాగే పవర్ ప్లేలో కూడా చాలా డాట్ బాల్స్ వేస్తూ టీమ్స్కి చాలా న్యాయం చేస్తూ ఉంటాడు హర్షదీప్ సింగ్. సో అతన్ని చూసుకుంటే అతనితో పాటు మార్కో జెన్సన్ పేస్ అటాక్ని లీడ్ చేయబోతున్నాడు. సో వీళ్ళిద్దరి మీద చాలా అంచనాలు ఉన్నాయి. ఇక స్పిన్ అటాక్లో చాహల్ మీదే ఆశలు పెట్టుకుంది పంజాబ్ కింగ్స్. భారీ ధర పెట్టి చాహల్ని కొనుగోలు చేసింది. సో చాహల్కి ఐపీఎల్లో లీడింగ్ వికెట్ టేకర్గా ఒక రికార్డు ఉంది. సో చాహల్ పంజాబ్ కింగ్స్కి ఎంతవరకు ఈ సీజన్లో ఉపయోగపడతాడనేది ఈ మ్యాచ్ నుంచే స్టార్ట్ కాబోతుంది. అతనికి ఒక సవాల్గానే చెప్పుకోవాలి. ఇక గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ అరంగేట్రంలోనే టైటిల్ సాధించింది గుజరాత్ టైటాన్స్. తర్వాత సీజన్లో కూడా రన్నరప్గా నిలిచింది. అయితే హార్దిక్ పాండ్యా ఆ టీం నుంచి ముంబైకి వెళ్ళిపోవడంతో శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే కనుక గిల్ సారథ్యంలో లాస్ట్ సీజన్లో అంతగా రాణించలేదు. సో గుజరాత్ టైటాన్స్కి ప్రధానంగా ఈసారి వేలంలో చాలామంది స్టార్ ప్లేయర్స్ని తీసుకున్నారు. శుభ్మన్ గిల్, బట్లర్ ఇన్నింగ్స్ ఆరంభించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనం చూసాం బట్లర్ రాజస్థాన్ రాయల్స్ తరఫున చాలా విధ్వంసకర ఇన్నింగ్స్లు ఆడాడు లాస్ట్ సీజన్లో. సో బట్లర్ మీద అంచనాలతో ఖచ్చితంగా టీంకి ఒక మంచి ఆరంభాన్ని ఇస్తాడనే ఉద్దేశంతో అతను తీసుకోవడం జరిగింది. సో గత సీజన్లో రాజస్థాన్ తరఫున బట్లర్ అదరగొట్టాడు. సో అక్కడ నుంచి మనం చూసుకుంటే మిగిలిన బ్యాటింగ్ లైనప్లో కూడా వాళ్ళకి కొన్ని విధ్వంసకర బ్యాటర్లు ఉన్నారు. ఇంకా గుజరాత్ ఇన్నింగ్స్లో గిల్, బట్లర్ తర్వాత మనం చెప్పుకోవాల్సిన బ్యాటర్ ఎవరున్నారంటే గ్లెన్ ఫిలిప్స్, అలాగే రాహుల్ తెవాటియా. వీళ్ళిద్దరూ కూడా ఒక హిట్టర్లుగా పేరుంది. ముఖ్యంగా రాహుల్ తెవాటియా గతంలో పలు అద్భుత విజయాల్లో తను కీలక పాత్ర పోషించాడు, ఫినిషర్గా పేరు తెచ్చుకున్నాడు. సో అతని మీద కూడా అంచనాలు ఉన్నాయి. ఇక స్పిన్నర్లుగా వాషింగ్టన్ సుందర్, రషీద్ ఖాన్ కీలకం కాబోతున్నారు. మనం చూసుకోవచ్చు సీజన్ ఫస్ట్ నుంచి కూడా గుజరాత్ టైటాన్స్కి రషీద్ ఖాన్ ఎంత కీ ప్లేయర్గా ఉన్నాడో, తన స్పిన్ మాయాజాలంతో చాలా విజయాలను అందించాడు గుజరాత్కి. సో అతనికి తోడుగా వాషింగ్టన్ సుందర్ కూడా స్పిన్ అటాక్ని లీడ్ చేయబోతున్నాడు. ఇక పేస్ బౌలర్లుగా మహమ్మద్ సిరాజ్ మీద అందరి దృష్టి ఉంది. ఎందుకంటే మహమ్మద్ సిరాజ్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఆడుతున్నాడు ఫస్ట్ నుంచి కూడా. తన్ను బెంగళూరు వదిలేసింది. మెగావేలలో సిరాజ్ని 12 కోట్లకు దక్కించుకుంది గుజరాత్ టైటన్స్. సో సిరాజు తన టీమిండియాలో రీసెంట్గా చోటు కోల్పోయాడు. మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఈ సీజన్లో అద్భుతంగా రాణించాల్సిన పరిస్థితి ఉంది. సో సిరాజ్ కూడా వ్యక్తిగతంగా తన నేషనల్ టీంలోకి మళ్ళీ వచ్చేందుకు ఈ సీజన్ అతనికి చాలా కీలకమని చెప్పుకోవాలి. సిరాజ్తో పాటు ప్రసిద్ధ కృష్ణ, అలాగే రబడా, సో ఇద్దరు కూడా సఫారీ పేసర్ రబడా మీద కూడా చాలా అంచనాలు ఉన్నాయి. ఐపీఎల్లో కూడా రబడాకి మంచి రికార్డు ఉంది. సో ఈ పేస్ అటాక్తో ఈ ముగ్గురు పేస్ బౌలర్లు ఏదైతే గుజరాత్ టైటాన్స్కి ఎంతటి కీలకంగా ఉంటారనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వాళ్ళు ముగ్గురు కూడా అంతర్జాతీయ అనుభవం ఉంది, అలాగే ఐపీఎల్లో చాలా అనుభవం ఉంది. సో వీళ్ళు ముగ్గురు మీద చాలా అంచనాలు పెట్టుకుంది గుజరాత్ టైటాన్స్. ఇక గత రికార్డుల పరంగా చూసుకుంటే గుజరాత్దే పైచేయిగా ఉంది. ఇప్పటివరకు రెండు జట్ల మధ్య 5 మ్యాచ్లు జరిగితే గుజరాత్ 3 సార్లు గెలిచింది, పంజాబ్ కింగ్స్ 2 సార్లు గెలిచింది. ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ పంజాబ్ కింగ్స్ని ఎట్లా లీడ్ చేయబోతున్నాడు? అతను ప్రతిసారి లాస్ట్ టైం సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్కి ఎంత ఛాంపియన్గా నిలిపాడని మనం చూసాం. సో దాని మీద అంచనాలతో అతను భారీ ధర కొనుగోలు చేసి మరీ కెప్టెన్సీ అప్పగించారు. సో శ్రేయస్ అయ్యర్కి ఈ సీజన్ ఒక లిట్మస్ టెస్ట్గానే భావిస్తున్నారు. మొత్తం మీద రెండు జట్లు బలాబలాల పరంగా సమవుజ్జీలుగా ఉన్న నేపథ్యంలో ఒక హోరాహోరీ పోరు అయితే ఖచ్చితంగా ఉంటుందనేది చాలామంది అంచనా వేస్తున్నారు.